హలో ఫ్రెండ్స్, నమస్తే. వి మరో కీలక నిర్ణయం తీసుకున్న రేవంత్ సర్కార్, వీరికి భారీ శుభవార్త. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ఉద్యోగుల సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఐఆర్ పెంచుతూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా బేసిక్ సాలరీపై ఐదు శాతం పెంచింది. ప్రభుత్వ రంగ సంస్థలు, సహకార సొసైటీలతో పాటు యూనివర్సిటీల ఉద్యోగులు ప్రయోజనం అందనుంది. అయితే తెలంగాణలో ప్రభుత్వ రంగ ఉద్యోగులు ఉప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లతో సమానంగా ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ అందించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయంతో అన్ని వర్గాల ఉద్యోగులకు ఆర్థిక ప్రోత్సాహం లభిస్తుంది. ప్రభుత్వం శుక్రవారం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు పొందుతున్న మూలధన వేతనంపై ఐదు శాతం ఐఆర్ను పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ తాజా నిర్ణయం యూనివర్సిటీలు, ప్రభుత్వ సంస్థలు, సొసైటీల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు లభ్యమవుతుంది. ఐఆర్ పెంపుల ఉద్యోగుల జీవ జీవితాల్లో ఆర్థిక భారం కొంత తగ్గుతుందని చెబుతున్నారు. ఇది ఇలా ఉండగా తెలంగాణ ఆర్థిక శాఖ జారీ చేసిన జీవోపై ప్రభుత్వ ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ నిర్ణయం రాష్ట్రంలో లక్షలాది ఉద్యోగులకు, వారి కుటుంబాలకు మేలు చేస్తుందని భావిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజా విజయోత్సవాలను ఘనంగా నిర్వహిస్తుంది. నవంబర్ పద్నాలుగున ప్రారంభమైన ఉత్సవాలు ప్రజల్లో సర్కారు పట్ల విశ్వాసాన్ని మరింత పెంచేలా పథకాలను, ప్రజా కార్యక్రమం ప్రజలకు చేరవేసేందుకు సాగుతున్నాయి. విజయోత్సవాల నేపథ్యంలో ఉద్యోగులకు ఐఆర్ పెంపు చేసే నిర్ణయం ప్రభుత్వం తీసుకోవడం ప్రజల మధ్య సానుకూల భావన పెంచేలా పనిచేస్తుంది. ఈ ఐఆర్ పెంపు సర్కారు పట్ల ఉద్యోగుల నమ్మకాన్ని మరింత బలపరుస్తుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.